ఇక రాత్రి నుంచి ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి బాపట్ల జిల్లా చీరాలతో పాటు పలు ప్రాంతాలన్నీ కూడా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమైపోయాయి. చర్చి రోడ్, ఆంధ్రరత్న రోడ్డుతో పాటు పలు రోడ్లు జలమయమై చెరువులను తలపిస్తున్నాయి. రోడ్లపై వాహనాల రాకపోకలు తీవ్ర ఆటంకం ఏర్పడింది. ఇళ్లలో చేరిన నీటిని డబ్బాలతో ఎత్తి పోసుకోవాల్సిన పరిస్థితి. వర్షం పడిన ప్రతిసారి వీధులు నీట మునిగి ఇళ్లల్లోకి నీళ్లు చేరుతున్నాయని, వీటి వల్ల పాములు ఇళ్లలోకి వస్తున్నాయని, దోమల వల్ల రోగాల బారిన పడాల్సి వస్తోందని స్థానికులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఉండేవాళ్ళు అంతా దండుబాటల్లో ఇళ్లల్లో పనిచేసుకొని బొమ్మలు అమ్ముకొని బతికేవాళ్ళం. వాన వస్తే అయ్యా మేము ఉండటానికి లేదు. పాములు, దోమలు, పిల్లలు వేసుకొని పసి పసి పిల్లల్ని ఉంటున్నాము. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లా. మున్సిపాలిటీకి వెళ్ళి చెప్పినా వచ్చి ఆ సున్నం కొట్టి వెళ్ళిపోతున్నారు. ఇక్కడ ఉండేవాళ్ళు అంతా దండుబాటల్లో ఇళ్లల్లో పనిచేసుకొని బొమ్మలు అమ్ముకొని బతికేవాళ్ళం. వాన వస్తే అయ్యా మేము ఉండటానికి లేదు. పాములు, దోమలు, పిల్లలు వేసుకొని పసి పసి పిల్లల్ని ఉంటున్నాం.